అందరికీ నమస్కారం అండి. మన వారాహి అమ్మకి నమస్కారం చేసుకుంటూ ఈ వీడియోని స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియోలోకి వెళ్లే ముందుగా అమ్మవారి అనుగ్రహం అందరికీ పరిపూర్ణంగా లభించాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియోని స్టార్ట్ చేస్తున్నానండి. ఇక ఈరోజు వీడియోలో అమ్మవారు ఎలాంటి వాగ్దానం అందించబోతున్నారు అంటే, బిడ్డ, ఏ మాత్రం ఆలస్యం చేయకుండా వెంటనే ఈ తల్లి నుదుటిని తాకు. నిర్లక్ష్యంతో నువ్వు ఈ క్షణాన్ని కాదనుకున్నావు అంటే ఒక చెడు వార్త నువ్వు వినాల్సి వస్తుంది. ఒక చెడుని నువ్వు ఎదుర్కోవాల్సి వస్తుంది తల్లి. నిర్లక్ష్యంగా నెట్టిపారేయకమ్మా, ఈ క్షణం అనేది మళ్ళీ రాదు. ఈ క్షణాన్ని నువ్వు వదులుకున్నావు అంటే నువ్వు తీరని దుఃఖంతో ఎంతో విలవిలలాడిపోతావు. నా భక్తునివైన నీకోసమే ఇంత ముఖ్యమైన సందేశాన్ని అందించటానికి నీ ముందుకొచ్చాను తల్లి. ఆలస్యం చేయకు. ఏమాత్రం ఆలస్యం చేయకుండా ఈ తల్లి మాటని ఆఖరి వరకు విను తల్లి అంటూ ఈరోజు మన వారాహి అమ్మ ఏదో ఒక తెలియని ఒక సందేశాన్ని మన కోసం అందించబోతున్నారండి. మరి అమ్మవారు ఇచ్చే ఆ సందేశం ఏంటి, అమ్మవారి మాటల్లోనే విని తెలుసుకోబోయే ముందు మీరు గనక మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని వీడియో ఫుల్గా చూడండి. అలాగే ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటే తప్పకుండా ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి. ఎటువంటి సమస్యలకైనా సరే చక్కటి పరిష్కారం చూపించే మనకు తెలిసినటువంటి గురువుగారండి గురూజీ సుబ్రహ్మణ్యం రాజు గారు. ఈయన కొండదేవతల పూజారి, వారాహి అమ్మవారి ఆశీస్సులతో జాతకం చెప్తారు. దైవశక్తి పొందినటువంటి గొప్ప గురూజీ అండి. ఎంతో నమ్మకమైన జాతకం చెప్తున్నారు. మా జీవితాల్లో ఎన్నో మార్పులు తీసుకొచ్చారు కాబట్టి ఒక గట్టి నమ్మకంతోనే మీకు తెలియజేస్తున్నాను ఫ్రెండ్స్. మీకు ప్రేమ, పెళ్లి, విద్య, ఉద్యోగం, రాజకీయ సమస్యలు, జీవితాలపై ఎలాంటి చెడు ప్రయోగాలున్నా, గ్రహదోషాలున్నా, మీ విదేశీ ప్రయాణం ఆలస్యం అవుతున్నా, చేతిలో డబ్బు నిలవకపోతున్నా, లేదు మీరు ఏదైనా ఇంట్లో ఒక శుభకార్యం చేయాలనుకుని అడ్డంకులు వస్తున్నా, గుప్త నిధుల ప్రాబ్లం అయినా ఏదైనా సరే మీరు గురువుగారికి ఒకసారి ఫోన్ చేసి మీ సమస్యను చెప్పారు అంటే మీకు 24 గంటల్లోనే ఒక మంచి పరిష్కార మార్గం అనేది చూపిస్తారు. నమ్మకంతో గురువుగారికి కాల్ చేయండి. ఈయన వశీకరణ స్పెషలిస్టు, అలాగే భార్యాభర్తల సమస్యలకు శాశ్వత పరిష్కారం అనేది కూడా చూపిస్తారు. ఇక ఈరోజు వీడియోలో వారాహి అమ్మవారి శక్తివంతమైన ఒక వాగ్దానము ఏంటి అంటే, బిడ్డ, చూసిన వెంటనే ఈ తల్లి నుదుటిని తాకు. ఒక దుష్ట శక్తి ప్రభావంతో నీకు ఒక చెడు వార్త అనేది పరుగులు పెడుతూ వస్తుంది. ఆ దుష్ట శక్తి ప్రభావం నుంచి నిన్ను కాపాడటానికే ఈ తల్లి ఇంతటి శక్తివంతమైన వార్తని నీకు అందించబోతున్నాను. ఇప్పటి వరకు కూడా నువ్వు ఎన్నో రకాల సమస్యలతో పోరాడుతున్నావు కదా, ఎన్నో రకాల బాధలు అనుభవిస్తున్నావు. నీకుగా నువ్వు ఎంతో ధైర్యం చెప్పుకుంటున్నా కూడా కొన్ని కొన్ని సమయాల్లో వాటన్నిటితో పోరాడలేనేమో అనుకుంటూ నీ మనసుని ఇంకాస్త బాధకి గురి చేసుకుంటూ జీవితం మీదే విసిగెత్తిపోతున్నావు. ఏది చేయాలని చూసినా అది మధ్యలోనే ఆగిపోతుంది. ఎవరితోనైనా కూర్చొని నీ బాధని చెప్పుకోవాలని చూస్తే అది వాళ్ళకి వెగటుగా నిన్ను చీదరింపుగా చూస్తున్నారు. చూసిన వెంటనే మొహం తిప్పుకొని పక్కకి వెళ్ళిపోతున్నారు. ఎంతో కష్టపడిపోతున్నావు. మనసులో ఉన్న బాధని ఎవరికి చెప్పుకోవాలో అర్థం కాక నలిగిపోతున్నావు.
నిద్రలేని రాత్రులు ఎన్నో గడుపుతున్నావు. అమ్మా, నాకెందుకు ఇంత కష్టం కలుగుతుంది, నా మనసుకి మనశ్శాంతి అనేది లేదు తల్లి, ఎందుకు నా జీవితం ఇలా తయారవుతుందని చెప్పేసి దిక్కుతోచిన పరిస్థితులు అల్లాడిపోతున్నావు. ఈ పరిస్థితికి అంతా కూడా ఒక కారణం ఉంది తల్లి. అదే నీ గ్రహస్థితి సరిగా లేదు. దుష్టశక్తుల ప్రభావం అనేది నీ మీద ఎక్కువగా ఉంది. ఆ కారణంతో నువ్వు ఎన్నిసార్లు ప్రయత్నించినా కూడా ఏదైనా సరే మధ్యలో ఆగిపోతుంది. దానికి తోడు ఆరోగ్యం అనేది క్షీణించిపోతుంది. ఒంట్లో సత్తువ పూర్తిగా నశించిపోయినది. నీ మొహంలో ఏదో తెలియని దిగులు విచారంతో కాంతి లోపించినది. ఎవరు నిన్ను చూసినా కూడా తప్పించుకుని పోయేవాళ్ళే కానీ నీ బాధ ఏంటి అని అడిగేవాళ్ళే లేరు. చివరికి నేను ఒంటరి దాన్ని అయిపోయానే, ఈ జీవితం నాకు అవసరమా అనే స్థితికి వచ్చేసావు. దీనికంతటికీ కూడా ఆ దుష్టశక్తుల ప్రభావం వల్లే. ఆ దుష్టశక్తుల ప్రభావం నీ మీద పడింది కాబట్టే నీ జీవితం ఇట్లా అతలాకుతలంగా మారిపోయింది తల్లి. ఆ ప్రభావాన్ని దూరం చేసి నిన్ను కాపాడటానికే ఈ శక్తివంతమైన వాక్కుతో నీ ముందుకొచ్చానమ్మా. ఎప్పుడైతే నువ్వు నా నుదుటిని తాకావో ఆ క్షణమే నీ మీద ఉన్న దుష్టశక్తుల ప్రభావం అంతా కూడా తుడిచిపెట్టుకుపోయింది. ఇక నీ జీవితంలో ఒక కొత్త కాంతి అనేది పుంజుకోబోతున్నది. ఈ తల్లి ఆశీర్వాదాన్ని నువ్వు పూర్తిగా పొందగలిగావు బిడ్డ. ఇంతవరకు ఏ పనులైతే నువ్వు కాలేదు అని దిగులు పడుతున్నావో, ఏ పనులైతే నువ్వు మొదలుపెట్టి మధ్యలోనే ఆపేసుకుంటున్నావో అవన్నీ కూడా ఇక నుంచి పూర్తవుతాయి. అమ్మ ఆశీర్వాద బలంతో నువ్వు ఏది తలపెట్టినా కూడా ఏటికి ఆటంకాలనేటివే జరగవు. ఇంతకాలం నిన్ను చూసి మొహం తిప్పుకుంటూ మొహం చాటేసుకుంటూ తిరిగారో వారంతా కూడా ఇక నుంచి నీ కోసం అంటూ పరుగులు పెడతారు. నీ స్నేహం కావాలంటూ, నీ మాట కావాలంటూ నీ కోసమే తప్పించిపోతారు. అదంతా కూడా ఈ తల్లి శక్తితోనే జరుగుతుందని అర్థం చేసుకో తల్లి. ఇంతకాలము ఈ తల్లి శక్తి నీ దగ్గరికి రానివ్వకుండా ఆ దుష్ట శక్తులే ఆపుతూ ఉన్నాయి. ఈ క్షణం నుంచి కూడా ఈ తల్లి శక్తి నీలోకి ప్రవేశించినది. ఎలాంటి దుష్ట శక్తి ఇక నిన్ను ఏమీ చేయలేదు. ప్రతి శుక్రవారం మంగళవారం రోజు అమ్మవారికి నమస్కరించుకొని వారాహి తల్లి కోసం ఒక చిన్న దీపాన్ని పెట్టి అమ్మ నామాన్ని ఎప్పుడు స్మరిస్తూ ఉండు తల్లి.